హైదరాబాద్ మహానగరంలో రెండు రోజుల పాటు తెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల వల్ల చెరువులు నిండాయి. హుస్సేన్ సాగర్ నిండుకుండలా మారింది. జంట జలాశయాలకు సైతం ఎగువ నుంచి వరద నీరు వచ్చి చేరుతుంది. ముసారాంబాగ్ వద్ద మూసీ నది వరదకు సంబంధించి మా ప్రతినిధి శ్రీకాంత్ మరిన్ని వివరాలు అందిస్తారు.
హైదరాబాద్ మహానగర వ్యాప్తంగా కూడా పలు చెరువులన్నీ కూడా పూర్తిగా నిండుకుండలా మారాయి. అయితే హుస్సేన్ సాగర్ కూడా పూర్తిగా నిండుకుండలా మారడంతో అక్కడి నుంచి నాలాల నుంచి వస్తున్న నీరంతా కూడా ప్రస్తుతము ఈ ముసారాంబాగ్ మీదుగా అట్లా కిందకి వెళ్తుంది. అయితే ప్రస్తుతం ఈ ముసారాంబాగ్ వద్ద నీరంతా కూడా కిందికి వెళ్తుండటంతో ఇక్కడ ప్రస్తుతానికైతే రహదారి అంతా కూడా నీరు అంతవరకు పైకి అయితే రాలేదు. కానీ జంట జలాశయాలైన గండిపేట జలాశయము, హిమాయత్ సాగర్ జలాశయం గేట్లు తెరిస్తే మాత్రం ఈ రహదారి అంతా కూడా రాకపోకలు పూర్తిగా నిలిచిపోతాయి. ఎందుకంటే ప్రస్తుతానికైతే నీళ్లు బ్రిడ్జి వరకు కూడా కింది నుంచి బ్రిడ్జి కింది నుంచి ఒక రెండు ఫీట్ల తక్కువ ఎత్తులో నీళ్ళైతే కిందికి వెళ్తున్నాయి. ఇదంతా కూడా హుస్సేన్ సాగర్ నాలా నుంచి వచ్చే వరద నీరు. అయితే గండిపేట జలాశయానికి ఇప్పటికే పైనుంచి గండిపేట జలాశయం కానీ హిమాయత్ సాగర్ జలాశయం, ఈ రెండు జంట జలాశయాలకు కూడా ఎగువ నుంచి వరద నీరు వచ్చి చేరుతుంది. ప్రాజెక్టు పూర్తి స్థాయిలో నిండిన తర్వాత సంబంధిత శాఖ అధికారులు అప్రమత్తమై ఆ తర్వాత గేట్లు తెరిచే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ముందుగానే హెచ్చరికలు కూడా జారీ చేస్తారు. ఎందుకంటే ఆ జంట జలాశయాల గేట్లు తెరిస్తే ఒక్కసారిగా ఈ మూసీ నది అంతా కూడా భారీగా ఉప్పొంగి ప్రవహిస్తుంది కాబట్టి లోతట్టు ప్రాంతాలంతా కూడా జలమయమయ్యి లోతట్టు ప్రాంత చుట్టుపక్కల ఉన్న కాలనీలోకి కూడా వరద నీరు చేరే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందుగా అప్రమత్తం చేస్తారు. ప్రస్తుతానికైతే హుస్సేన్ సాగర్ పూర్తిగా నిండుకుండలా మారింది కాబట్టి అక్కడి నుంచి నాలాల నుంచి వస్తున్న నీరంతా కూడా ముసారాంబాగ్ మీదుగా కిందికి దిగువకు వెళ్తుంది. అంతేకాకుండా హైదరాబాద్ మహానగరంలోని పలు చెరువులన్నీ కూడా పూర్తిగా నిండాయి. ఆ చుట్టుపక్కల ఉన్న ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్న కాలనీ ప్రాంతాల కాలనీ వాసులందరూ కూడా ఇది ఇప్పటికే అధికారులు అప్రమత్తం చేశారు. అయితే రెండు రోజుల పాటు ఎడతెరిపి లేకుండా వర్షం కురిసింది. అయితే నిన్న దాదాపు మధ్యాహ్నం సాయంత్రం నుంచి కూడా వర్షం తెరపునిచ్చినప్పటికీ అంతకుముందు కురిసిన వర్షం వల్ల ఇప్పటికే ఆ మొత్తం చెరువులో ఉన్న నీరు కానీ నాలాల నుంచి వస్తున్న నీరంతా కూడా ఈ మూసీ నది మీదుగా వెళ్తుంది. అయితే ఇప్పటికే అధికారులంతా కూడా అప్రమత్తమై ఉన్నారు. ఒకవేళ మళ్ళీ వర్షం కురిస్తే కనుక ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని రకాల జాగ్రత్తలు కూడా తీసుకున్నారు. ఇప్పటికే జిహెచ్ఎంసీకి సంబంధించిన అత్యవసర సిబ్బంది అందరూ కూడా ఇప్పుడు రెండు రోజుల పాటు కూడా మొత్తం కాలనీలో రహ ప్రధాన రహదారులపై ఉండి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూస్తున్నారు. ఒకవేళ ఒక్కసారిగా ఆ గంటలోపు ఐదారు సెంటీమీటర్ల వర్షం పడితే కనుక హైదరాబాద్ మహానగరం అంతా కూడా ఇబ్బంది తలెత్తి ఉండేది. కానీ ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది కాబట్టి భారీ వర్షాలు అయితే అంటే అత్యంత భారీ వర్షాలు భారీ వర్షాలు నమోదు కాలేదు. వరుసగా వర్షం కురుస్తూనే ఉంది రెండు రోజుల పాటుగా. నిన్న సాయంత్రం నుంచే తెరపినిచ్చింది. అయితే ప్రస్తుతానికైతే కొన్ని కాలనీల్లో హైదరాబాద్ మహానగరంలోని లోతట్టు ప్రాంతాల్లో కొన్ని కాలనీల్లో మాత్రమే జలమయమయ్యాయి. ఆ జలమయమైన ఆ ప్రాంతాలన్నీ కూడా సంబంధిత జిహెచ్ఎంసీ అధికారులు కూడా పరిశీలించారు. వరద నీటిని కిందికి వెళ్ళే విధంగా కూడా చర్యలు తీసుకున్నారు. అయితే కొన్ని కాలనీలో మాత్రం ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకు అవసరమైన సహాయ చర్యలు కూడా అధికారులు చేస్తున్నారు. ఒకవేళ ఈ రోజైతే వర్షం తెరిపినిచ్చింది. ఇప్పటికే వర్షం కురుస్తుందనే ఉద్దేశంతో ఇప్పటికే ప్రభుత్వం కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా విద్యా సంస్థలన్నింటినీ కూడా సెలవు ప్రకటించింది. హైదరాబాద్ మహానగర వ్యాప్తంగా ఉన్న పాఠశాలలు, కళాశాలలు, జేఎన్టీ సంబంధిత ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలో ఉన్న కళాశాలలన్నింటినీ కూడా సెలవులు ప్రకటించారు. అయితే ఇతర వాణిజ్య వ్యాపార కార్యకలాపాల్లో వెళ్లే వారితో అంతా కూడా రహదారులు అయితే కూడా యథావిధిగా వాహనాల రాకపోకలతో బిజీగా ఉన్నాయి. అయితే దాదాపు రెండు రోజుల పాటు కురిసిన వర్షాల వల్ల ట్రాఫిక్ సిగ్నల్కు సంబంధించి కొంత సాంకేతిక సమస్యలు కూడా తలెత్తాయి. కూడళ్ల వద్ద సిగ్నల్ పనిచేయకపోవడంతో ట్రాఫిక్ సిబ్బంది క్షేత్రస్థాయిలో ఉండి వాహనాల రాకపోకలను క్రమబద్ధీకరిస్తున్నారు. అయితే ఈరోజు ఇప్పటికీ వర్ష సూచన ఉన్నట్టు కూడా, ఎందుకంటే మూడు రోజుల పాటు రెడ్ అలర్ట్ కూడా ప్రకటించారు వాతావరణ శాఖ అధికారులు. అయితే ఈ రోజు కూడా ఒకవేళ వర్షం పడితే కనుక దానికి సంబంధించి ఏ విధంగా ముందుకు వెళ్ళాలనే దానికి సంబంధించి ఇప్పటికే అధికారులంతా కూడా అప్రమత్తమై ఉన్నారు. కేవలం జిహెచ్ఎంసీ అధికారులు కాకుండా సంబంధిత శాఖ అధికారులంతా కూడా అప్రమత్తమై ఉన్నారు. ఏమైనా ఇబ్బందులు తలెత్తే తగిన చర్యలు తీసుకునే విధంగా ఉన్నారు. ప్రస్తుతానికైతే వర్షం నిన్న నుంచి నిలిచి ఉన్నప్పటికీ ఇప్పటికే కురిసిన వర్షాల వల్ల మూసీ నది అయితే, అంటే హుస్సేన్ సాగర్ నుంచి వచ్చే నాలా నీళ్ళన్నీ కూడా మూసీ నదిలో కలిసి ఇక్కడ నుంచి అయితే వరద నీరు వెళ్తూనే ఉంది. ప్రస్తుతానికైతే ఇక్కడ పరిస్థితి ఈ విధంగా ఉంది. Over to you.